సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట పన్నెండు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సర్వం పరవశం దుఃఖం సర్వం ఆత్మవశం సుఖం ఏతద్విద్యాత్సమానేన లక్షణం సుఖదుఃఖయోః. ఆ భావం: మనది అనుకున్నది ఇతరులు తీసుకుంటే ఇక అది దుఃఖాన్నే కలిగిస్తుంది. మనకు దక్కింది మాత్రమే మనకు సుఖాన్ని ఇస్తుంది. అంటే మన వద్ద లేని వాటి కోసం దిగులు పడకూడదని, ఉన్న వాటితో సంతృప్తిగా ఉండాలని భావం. మనది ఇతరుల పాలైన మనకు దిగులు, మనది మాత్రమే సుఖమును మనకు నిచ్చు. మనకు లేనట్టి దానికై మరులు వలదు, ఉన్న వాటితో తృప్తిగా ఉండవలయు, ఉన్న వాటితో తృప్తిగా ఉండవలయు.
ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.